నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తున్నారు అంటూ నిన్నటి రాప్తాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి నిజంగానే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉందా? జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విమర్శల్ని ఎలా చూస్తారనేటువంటి అంశాలు అంత విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ jyothsna గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. ఒకవైపునేమో తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు, ఇంకోవైపున దమనకాండ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని పొట్టన పెట్టుకుంటున్నారు, హత్యలు చేస్తున్నారు. ఈ రకమైనటువంటి పరిపాలన, ఈ రకమైనటువంటి ఇది గతంలో ఎన్నడూ చూడలేదు. మరి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఏమైంది? శాంతి భద్రతలు పూర్తిగా కనుమరుగైపోయినాయి ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా చూస్తే Posani Krishna Murali ఏదో సినిమాలు చేసుకునేటువంటి వ్యక్తి, ఆయన ఏదో నంది అవార్డు తీసుకోలేదు, మరి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మీద ఏదో ఆయన విమర్శలు చేశారు అని చెప్పి 2015లో ఆయన మాట్లాడితే ఇప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతూ ఇబ్బంది పెడతా ఉన్నారు. అలాగే Vallabhaneni Vamsi కేవలం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వాళ్ళ మీద విమర్శలు చేసినందుకు ఈ రోజున రాజకీయ కక్ష సాధింపు పేరుతోటి అరెస్టులు చేస్తూ ఉన్నారు. నందిగం సురేష్ కూడా చాలా మంచివాడు, అలాంటి వ్యక్తిని కూడా కేసుల పేరుతోటి అరెస్టులు చేసి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు జైళ్లలో పెట్టి. మరి ఈ రకమైనటువంటి కక్ష సాధింపులతోటి ఏం సాధించాలనుకుంటున్నారు? ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు, పోలీసులు గుడ్డలు ఊడదీస్తాం. ఇవి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. మరి ఈ ఆరోపణలపైనే మీరేం చెప్తారు?
నిజంగా నవ్వు రావట్లేదండి మీకు? మీరు ప్రశ్న అడుగుతున్నప్పుడు కూడా మీకు నవ్వు వస్తున్నారు, నవ్వప్పుకుంటున్నారు కదా, ఎందుకో చెప్తాను వినండి. 2019 నుంచి 2024 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 2686 హత్యలు జరిగాయి. వందల సంఖ్యలో హత్యాయత్నాలు, దాడులు, అంటే అసలు ఎక్కడా కూడా ఒక్కొక్క అడ్డు అదుపు లేకుండా ఉండింది. ఒక స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం నడిచింది రాష్ట్రంలో 2019 నుంచి 24 వరకు. తర్వాత ప్రజలు ఈ దుర్మార్గులు మాకొద్దు అనుకున్నారు, కూటమికి పట్టం కట్టారు. మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక 3 పాయింటర్ ఎజెండాతోటి మేము ముందుకు వెళ్తున్నాం. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన. దాంట్లో భాగంగా సంక్షేమ పథకాలని ప్రజలకు ఎంత ఎఫిషియెంట్గా అందించగలుగుతాము అనేటువంటి దాని మీద మా వర్క్ నడుస్తుంది, దాన్నే చేస్తున్నాం. పెన్షన్లు టైంకి అందుతున్నాయి, ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన, విద్య, వైద్య అవకాశాలు అన్నీ, everything we are in that thing. అలానే అభివృద్ధి, ఎక్కడికక్కడ కొత్త కంపెనీలను రాష్ట్రానికి తీసుకొస్తున్నాం, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు ఒక వెల్లువలాగా రాష్ట్రంలోకి వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎక్కడికక్కడ, అంటే అది హైవే నిర్మాణాలు కావచ్చు, రైల్వే జోన్స్ కావచ్చు, ఏదైనా ఎవ్రీథింగ్ ఒక్కొక్క బ్యూటిఫుల్ స్ట్రాంగ్ పాత్లోకి వెళ్ళిపోతున్నాం మనం. అయిపోయిందా సుపరిపాలన? ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కటి తప్పులు లెక్క కట్టి మంచిగా చిత్రగుప్తుడు లెక్కలు రాసినట్టుగా రెక్కలు రాసేసి, ఈ తప్పు చేశారా నాయనా, ఇదిగోండి మీ మీద ఈ కేసు బుక్ అయింది అని చెప్పి మర్యాదపూర్వకంగా within the limits of law, చట్టపరంగా చేస్తున్నావా? మీరు ఇందాకేమన్నారు, అసలు అక్రమ అరెస్టులు నడుస్తున్నాయి, ఇదైపోతుంది అదైపోతుందని జగన్మోహన్ రెడ్డి గగ్గోలు పెట్టేస్తున్నాడు అన్నారు. సార్, రోజు పొద్దున్న లేస్తే రాత్రి వరకు తిట్లు తింటున్నామండి మేము. ప్రభుత్వం తిట్లు తింటుంది ఒక రకంగా. పార్టీ కార్యకర్తల నుంచి మీరు అసలు you are not doing స్ట్రాంగ్గా మీరు చేయట్లేదండి, అదండి ఇదండి అని చెప్పి తిట్లు తింటున్నాం. బట్ మేము according to rule book, according to procedures, according to the law వెళ్తున్నాం కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్నే వచ్చాడు అనుకుంటా కదా యలహంక నుంచి. సతీష్ గారు, మీకు మాట చెప్తానండి, మీకు ఎవరన్నా ఫ్రెండ్స్ కనుక బెంగళూరులో ఉండి వాళ్ళు ఏదన్నా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ, విజయవాడలో ఉన్న మీ కుటుంబ సభ్యులకో లేకపోతే గుంటూరులో ఉన్న మీ ఫ్రెండ్స్కో ఇంకెవరికో ఏదన్నా పంపించదలుచుకుంటే contact Jaganmohan Reddy.
Helicopter
Shuttle service is there. So వాళ్ళు పచ్చళ్ళు పంపించాలనుకున్నా, స్నాక్స్ పంపించాలనుకున్నా, ఇంకేమన్నా పంపించాలనుకున్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి షటిల్ సర్వీస్లో you can use that shuttle service. Yelahanka to Tadepalli, Tadepalli to Yelahanka మీరు చేయొచ్చు అది. అంటే ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రంలో ఒక పార్టీకి నాయకుడు, అలానే ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే, నువ్వు ఎక్కడ ఉండాలి, ఏం పనులు చేయాలి నువ్వు చెప్పండి? అది చేయట, అసెంబ్లీకి రాట, మాట్లాడట. ఎవరన్నా చచ్చిపోతే మాత్రం శవం కనపడితే చాలు రాబందులాగా వాలిపోతాడు. సరే, నిన్న రాప్తాడు వచ్చాడు. మీకు అక్కడ ఒక మాట చెప్పనా నేను రాప్తాడు వచ్చాడు, వచ్చేటప్పుడు ఎలా వచ్చాడండి, వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాడండి, ఎందుకు వెళ్ళాడండి?
helicopter by road.
మీరు కానీ నన్ను ప్రశ్నలు అడిగేది, నేను మిమ్మల్ని అడిగితే ఎందుకు వెళ్ళాడు చెప్పండి. ఏమన్నాడు? అమ్మో అసలు నా హెలికాప్టర్ మీద దాడి జరిగిపోయింది, నాకు సరైన భద్రత పోలీసులు కనిపించలేదు, ఇంకా నేను తప్పని పరిస్థితుల్లో రోడ్డు మార్గం ద్వారా వెళ్తున్నాను అన్నాడు కదా. ఫ్యాక్ట్ చెప్పమంటారా? వన్ వే టికెట్ అది, ఒకటే సైడు. హెలికాప్టర్ని వాళ్ళు బుక్ చేసుకున్నది ఒకటే సైడు, రావడానికి మాత్రమే బుక్ చేసుకున్నారు, వెళ్ళడానికి బుక్ చేసుకోవాలా. ఎందుకనంటే వాళ్ళు they have already planned. అక్కడ ఒక మెస్ క్రియేట్ చేయాలి, న్యూసెన్స్ క్రియేట్ చేయాలని వాళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు. చేసుకునే ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరు రావట్లేదని పక్క అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీల నుంచి డబ్బులు, నాకు తెలిసి కేవలం రాప్తాడు పర్యటనకు 5-6 కోట్లు ఖర్చు పెట్టాడండి జగన్మోహన్ రెడ్డి. ఆ పక్కన ఈ పక్కన ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలందరినీ, వాళ్ళ పార్టీకి సంబంధించిన కొంత వాళ్ళని పాపం 2000, 3000, 4000 పాపం ఇది చేసుకొని తీసుకొచ్చారట. వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా జగనన్న అభిమానులు కదండి, జగనన్న అపరిమితమైనటువంటి ఫాలోవర్స్ కదా వాళ్ళు. సో జగనన్న దొంగ, జగనన్నతో పాటు ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా దొంగలే కదా. I have to say this. ఎందుకంటే చూడడానికి వచ్చినటువంటి కార్యకర్తలు ఇంకోళ్ళు అయితే ఆ హెలికాప్టర్ పగలగొట్టడం ఏంటి, అద్దాలు పగలగొట్టడం ఏంటి, పైలట్ బ్యాగ్ ఎత్తుకుపోవడం ఏంటి, ఎవర్రా మీరంతా అసలు అని అనాలనిపించట్లా? What non sense అండి. ఇదంతా చేశారు. నా అక్కడ పాపం ప్రెస్ మీట్ పెట్టాను అన్నాడు, పోలీసుల్ని తిట్టాడు. జగన్మోహన్ రెడ్డికి నిజంగా బుద్ధుంటే, జగన్మోహన్ రెడ్డి నిజంగా కూడా కొద్దో గొప్ప ఇంగిత జ్ఞానంతో మాట్లాడుంటే కనుక, ఎప్పుడైతే తను అక్కడ మాట్లాడుతున్నాడో, పోలీసుల్ని తిడుతున్నాడో, అసభ్య పదజాలంతో తిడుతున్నాడో, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో తిడుతున్నాడో, సరిగ్గా తన వెనక పాపం తనకి సెక్యూరిటీ కల్పిస్తూ ఒక పోలీస్ కానిస్టేబుల్ నించున్నాడండి. కనీసం ఆ పోలీస్ కానిస్టేబుల్ నెత్తి మీద ఉన్నటువంటి టోపీని చూసైనా సరే, ఆ క్యాప్ని చూసైనా సరే జగన్మోహన్ రెడ్డి కొంచెమన్నా బుద్ధి వచ్చి ఉండాలి, కొంచెమైనా ఇంగిత జ్ఞానం పనిచేసి ఉండాల్సింది. How dare you call the police like that? అయినా చూడండి మీరు, ఆ ప్రాంత ఎస్పీ కావచ్చు, ఎవరైతే ఆ ఎస్ఐ గారిని ఎవరైతే తను అబాకులు చవాకులు మాట్లాడో తను కావచ్చు, మిగతా చాలామంది ఈవెన్ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా వాళ్ళు ఏమన్నారు, we demand an apology for this అని అన్నారు. కానీ ఎవరు కూడా వాళ్ళకేం నోళ్ళు లేవా, వాళ్ళు మాట్లాడలేరా? 2 నిమిషాలు నువ్వు మాట్లాడిన లాంగ్వేజే వాళ్ళు నీకు మాట్లాడాలంటే 2 నిమిషాలు పడుతుంది. కానీ వాళ్ళు అలా మాట్లాడలేదు. ఎందుకనంటే సంస్కారం అనేటువంటిది అడ్డొస్తుంది ఎవరికైనా సరే. జగన్మోహన్ రెడ్డికి అది లేదు కాబట్టి he'll talk whatever on earth. ఇప్పుడు మీరు అడిగినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ప్రశ్న, పాపం పోసాని గురించి ఇబ్బంది మాట్లాడాడండి, నందిగం సురేష్ గురించి మాట్లాడాడండి, Vallabhaneni Vamsi గురించి మాట్లాడాడండి అన్న. మీరు గమనించారా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఇరక్క పెట్టాడండి. అవును మాట్లాడాడు Vallabhaneni Vamsi, అయితే ఏంటి అంటాడు. అంటే మాట్లాడాడని ఒప్పుకున్నాడా? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎప్పుడో మాట్లాడాడు పోసాని, అయితే ఏంటి? వాళ్ళేమో మేము మాట్లాడలేదు మొర్రో అని వాళ్ళు కుయ్యో మొర్రో అని వాళ్ళు మొత్తుకుంటుంటే ఈయనేమొచ్చి చిచ్చి చిచ్చి మాట్లాడాడండి, మాట్లాడాడు అయితే ఏంటి చెప్పండి మీరు, what next చెప్పండి మీరు అని అంటున్నాడు. అంటే మరి వాళ్ళని కాపాడడానికి వచ్చాడో, వాళ్ళ గురించి మంచి మాట్లాడడానికి వచ్చాడో, వాళ్ళని ఇరకబెట్టడానికి వచ్చాడో, ఏం చేయడానికి వచ్చాడో జగన్మోహన్ రెడ్డి కన్నా తెలుసా? ఈ అత్యంత సౌమ్యులు, మంచివారు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఈ Posani Krishna Murali, ఈ Vallabhaneni Vamsi, నందిగం సురేష్, వీళ్ళందరూ ఎవరో చెప్పమంటారా? నందిగం సురేష్ అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం ఏ కేసులో అరెస్ట్ అయ్యాడో చెప్పమంటారా? తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి, ఆ కేసు ఒకటి ఉంది అతని మీద. దళిత మహిళ మరియమ్మ హత్య కేసు ఉందో అతని మీద. అలానే amaravati రైతులు, మహిళా రైతుల్ని అసభ్య పదజాలంతో దూషించి వాళ్ళ మీద దాడి చేసినటువంటి కేసు ఉంది అతని మీద. జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే దాని మీద ఆన్సర్ చేయి, దమ్ముంటే దాని మీద మాట్లాడు. ఏం తమాషాలు ఆడుతున్నావా? ఏం తప్పుడు కేసులు పెట్టారయ్యా నందిగం సురేష్ మీద? ఇష్టారీతిని ఆ రోజున ఆడవాళ్ళని కూడా చూడకుండా amaravati మహిళా రైతుల్ని అసభ్య పదజాలంతో మాట్లాడకూడనటువంటి భాషలో మాట్లాడినటువంటి వాడు నందిగం సురేష్ కాదా? ఏ మొహం పెట్టుకుని వాళ్ళు వచ్చి నువ్వు సురేష్ని సమర్థిస్తావు? Vallabhaneni Vamsi గురించి మాట్లాడతావా? అతను ఏ కేసులో ఉన్నాడండి చెప్పండి మీరు నాకు? కిడ్నాప్ కేసులో లోపల ఉన్నాడు. అంటే కిడ్నాప్ చేసేయచ్చు, అరెస్ట్ చేయకూడదా? గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో కూడా నాకు తెలిసి పీటీ వారెంట్ ఏదో ఇష్యూ అయి ఉండొచ్చు, నాకు I don't know. కానీ నాకు తెలిసి అయితే main case is the kidnap case. So వాళ్ళు అరెస్ట్ అయింది ఈ కేసుల మీద. ఇక పోసాని గురించి అయితే మనం మాట్లాడుకోకపోవడమే బెస్ట్ అండి. I don't believe I should talk about him. సరే, ఇప్పుడు ఇన్ని ఇన్ని జరుగుతుంటే కూడా నాకు ఎక్కడ కొంత ఆశ్చర్యం కలిగించింది అని అంటే, తప్పు చేసింది వాళ్ళు కదా, మళ్ళీ నిన్న నిస్సిగ్గుగా బయటకు వచ్చి ఎలా మాట్లాడగలుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? రాప్తాడులో జరిగిందేంటి? రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి ఘటన అది కదా. తగాదాలు ఉన్నాయి, పర్సనల్ తగాదాలు ఉన్నాయి, హత్య జరిగింది. ఇమ్మీడియట్గా తెలుగుదేశం పార్టీ నాయకులు అది ఇదని మాట్లాడినా సరే ఇమ్మీడియట్గా ఎవరైతే హత్య చేశారో వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేశారు కదా. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు నిన్న పరామర్శకు వెళ్ళాట. పరామర్శకు వెళ్ళిన వాడు పరామర్శ చేసుకొని వచ్చి చావక ఇదేం దరిద్ర బుద్ధి, నాకు అర్థం కాదు. వెళ్ళాడు, ఒక బీసీ వ్యక్తి కదా అక్కడ చనిపోయింది, వెళ్ళావు. ఆ కుటుంబం ఇంకా నాకు తెలిసి 11వ రోజు కార్యక్రమాలు కూడా ఇంకా అవ్వలేదు అనుకుంటాండి, if I'm not wrong. రాజకీయం చేసి వచ్చేసాడు. వాళ్ళు పాపం పక్కన నిలబడ్డారండి. ఆయన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు ప్రెస్లో వాళ్ళకి అర్థం కావట్లేదు, ఈయన వచ్చింది మమ్మల్ని పరామర్శకే చేస్తున్నానని వచ్చాడు, ఎంపీటీసీ ఎన్నికల గురించి, వైస్ ఎంపీపీల గురించి, వీటి గురించి వాటి గురించి మాట్లాడతాడేంటి అనేది వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. Straight question to Jaganmohan Reddy ఏంటంటే, నిన్న పరామర్శకి వెళ్ళావు, ఆ కుటుంబానికి ఏం భరోసా ఇచ్చావు? ఏం భరోసా ఇచ్చావు? ఏమి ఇచ్చావు ఆ కుటుంబానికి? కాంపెన్సేషన్ ఏమన్నా ఇచ్చావా? రూపాయి సాయం చేసావా? లేకపోతే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులకి ఏమన్నా నేను నిలబడతానని ఒక భరోసా కల్పించావా? ఏం చేసావు? రాజకీయం చేసి వస్తావా? ఇంతేనా? ప్రతిదీ రాజకీయమేనా? రషీద్ హత్య ఒక రాజకీయం నీకు, ఇవాళ లింగమయ్య హత్య ఒక రాజకీయం నీకు. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రోజున ప్రభుత్వం మంచి పనులు చేస్తూ ప్రజలు సుభిక్షంగా ఉంటే ఓర్వలేక నువ్వు ఇవాళ రోజున దొంగ ఏడుపులు ఏడుస్తున్నావా? ఏం జరుగుతుంది రాష్ట్రంలో చెప్పు? ఏం దమనకాండ జరుగుతుంది రాష్ట్రంలో? సిగ్గులేదు. నీ హయాంలో 2686 మంది చనిపోతే ఇదే ఏమంటారు అంటే ఇదే రాయలసీమలో నాకు తెలిసి 52, 56 మంది హత్యగావింపబడ్డారండి జగన్మోహన్ రెడ్డి హయాంలో 2019 నుంచి 2024 వరకు. ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి? ఎవరి దగ్గరికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి? ఏ కుటుంబాన్ని పరామర్శించాడు జగన్మోహన్ రెడ్డి? ఇవాళ ఏ మొహం పెట్టుకుని వెళ్ళావు నువ్వు? అక్కడికి వెళ్ళి పరిటాల కుటుంబం నుంచి గురించి మాట్లాడతాడా? అక్కడ ప్రజలకి అనునిత్యం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అనునిత్యం ప్రజల పక్షాన్ని నిలబడి కలబడి కొట్లాడుతున్నటువంటి వాళ్ళు పరిటాల కుటుంబం, అవునా కదా? సునీతమ్మ నిన్న ప్రెస్ మీట్ పెట్టారు, ఒక్క తప్పుడు పదం మాట్లాడిందా అండి సునీతమ్మ? ఒక్క తప్పుడు పదజాలం. జగన్మోహన్ రెడ్డి వాడిన భాష ఏంటి, సునీతమ్మ వాడిన భాష ఏంటి? నీకు వాళ్ళకి ఎంత తేడా? సునీతమ్మ గురించి, శ్రీరామ్ గురించి ఏ రకంగా మాట్లాడావు నువ్వు? కానీ అక్కడ ప్రజలకి తెలుసు. అందుకే కదా ఇక సునీతమ్మ భాషలో చెప్పాలంటే ఆ తోపు తోపు అని ఎవరినో అన్నారు పాపం సునీతమ్మ. ఆ మనిషి ఉన్నాడా? అతను అండ చూసుకునే కదా ఇవాళ ఎంతోమంది రెచ్చిపోయి ఎంతమంది మా కార్యకర్తల్ని గత 5 సంవత్సరాల్లో పట్టున పెట్టుకున్నారు. అయినా సరే ఇవాళ ఒక హత్య జరిగినప్పుడు ఇమ్మీడియట్గా పోలీస్ వారు సకాలంలో స్పందించారు కదా. ఏ పోలీసునైతే తిడుతున్నారో వందల సంఖ్యలో పోలీసులు నిన్న ఇదే జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా పహారా కాశారు. సిగ్గుండాలి కదా జగన్మోహన్ రెడ్డికి పోలీసులను తిట్టడానికి. అంటే ప్రతిదీ రాజకీయమే, ఎవ్రీథింగ్ రాజకీయమే. ఎందుకు అంటే శవరాజకీయం చేయకపోతే బతకలేవా? రాజకీయ నాయకుడు అనుకుంటున్నాడా, వీధి రౌడీ అనుకుంటున్నాడా జగన్మోహన్ రెడ్డి తనను తాను? నాకు నిన్న తను ప్రెస్తో మాట్లాడినటువంటి ఆ బయట చూసిన తర్వాత ఒక విషయం అనిపించిందండి. రౌడీలు ఎవరు రాజకీయాల్లోకి రాకూడదు, నేరస్తులు ఎవరు రాజకీయాల్లోకి రాకూడదు. వస్తే ఇలానే ఉంటుంది. ఇలాంటి దిక్కుమాలిన పదాలే మనం వినాల్సి వస్తుంది, దిక్కుమాలిన మాటలే మనం వినాల్సి వస్తుంది. అంటే ఒక స్టాండర్డ్ సెట్ చేయాలండి రాజకీయాల్లో. మీకు నచ్చలేదు పోలీసులు చేసింది, you have some query on some complaint ఉంది, కంప్లైంట్ చేసుకోవచ్చు కదా. ఎస్పీ గారిని సంప్రదించారా మీరేమన్నా? లేకపోతే ఆ ఎస్ఐ గారి పై అఫీషియల్స్ ఎవరన్నా సంప్రదించారా? ఇమీడియట్ పై అఫీషియల్స్ ఎవరన్నా సంప్రదించారా? ఏమీ చేయకుండా గుడ్డగాల్చి మీదేసినట్టు ఏంటి ఆరోపణలు, వాడకూడనటువంటి పదాలు వాడుతూ. మీరు ఇందాక అన్నారు ఏంటండి ఇలాంటి పదాలు వాడుతారు, వాళ్ళకి ఒక అబ్సెషన్ అండి, మేమేం చేయం దానికి. సో ప్రజలు ఒకటి నేనేం ఆలోచిస్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని మళ్ళీ రావణ కాష్టంలా మారుద్దామని చూస్తున్నాడు. మొన్న పాస్టర్ ప్రవీణ్ గారి మృతికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, నరసరావుపేటలో జరిగినటువంటి ఒక హత్యకి సంబంధించినటువంటి అంశం కావచ్చు, ఇవాళ రాప్తాడులో జరిగినటువంటి పాపిరెడ్డిపల్లిలో జరిగినటువంటి హత్యకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, ప్రతిదీ రాజకీయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ప్రజలు సుభిక్షంగా ఉండడం తట్టుకోలేకపోతున్నాడు. సో ప్రజలందరూ కూడా జాగరూకులై ఉండాలి. ఇలాంటి దుర్మార్గుల నుంచి అతి కష్టం మీద మనం రాష్ట్రాన్ని కాపాడుకొని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నాం. మళ్ళీ వీళ్ళు వీళ్ళ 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 దుర్మార్గపు పంజా వేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఖచ్చితంగా అందరం జాగరూకులై వీళ్ళని తిప్పికొట్టాల్సినటువంటి ఒక అవసరం అయితే ఉంది.